తెలంగాణకి సంబంధించిన వార్త ఇది. కొందరికి ఇది ఊహించని పరిణామం, మరికొందరికి అనూహ్య పరిణామం. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మరి ఎత్తుగడలో భాగమా మరొకటా తెలియదు కానీ మాజీ క్రికెటర్ అజారుద్దీన్ కు మంత్రివర్గంలో చోటు కల్పించింది. ఇప్పుడు ఇదే అంశం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.
అమాత్యుడిగా అజర్, మంత్రివర్గంలోకి మాజీ క్రికెటర్, మైనార్టీ ఓటర్ల కోసమంటోన్న బీజేపీ, ఎన్నికలతో సంబంధం లేదన్న కాంగ్రెస్. తెలంగాణలో మరోసారి కేబినెట్ విస్తరణ జరిగింది. ఖాళీగా ఉన్న 3 స్థానాల్లో ఒకదాన్ని కాంగ్రెస్ అధిష్టానం భర్తీ చేసింది. ముఖ్యమంత్రి సిఫార్సుతో రాష్ట్ర మంత్రిగా మాజీ క్రికెటర్ మహమ్మద్ అజరుద్దీన్తో ప్రమాణం చేయించారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. దీంతో మాజీ క్రికెటర్ కాస్త ఏ చట్టసభలోనూ సభ్యుడు కాకుండానే మంత్రైపోయారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల సమక్షంలో రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేసిన అజరుద్దీన్ హైకమాండ్కు ధన్యవాదాలు తెలిపారు. తనను నమ్మి అవకాశం కల్పించారన్న అజర్ తనకు సపోర్ట్ చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఏ శాఖ ఇచ్చినా న్యాయం చేస్తానని చెప్పారు.
नहीं, मेरे को बहुत अच्छा लगा। मैं बहुत बहुत अपने हाईकमांड का बहुत बहुत शुक्रिया अदा करता हूँ। मैं पहले मुरादाबाद में पहले इलेक्शन लड़ा था, वहाँ के लोगों को भी शुक्रिया अदा करता हूँ। फिर सवाई माधोपुर में भी लड़ा था, उनके लोग को भी, पूरे लोग को शुक्रिया करता हूँ। अभी मेरे को मालूम नहीं, ये पूरा कैबिनेट डिसाइड करे, सीएम डिसाइड करेंगे, जो भी मुझे देंगे मैं बिल्कुल ईमानदारी से और काम करूँगा और अपलिफ्टमेंट ऑफ डाउन ट्रॉडन और जो नीचे के तबके लोगों के उनको मैं ज़रूर काम करूँगा।
వాళ్లు పదవిచ్చారు, ఈయన తీసుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ దాని చుట్టూ రాజుకుంటోన్న వివాదమే రచ్చరేపుతోంది. మంత్రివర్గంలోకి అజరుద్దీన్ తీసుకుంటారన్న ప్రచారం తెరమీదకొచ్చింది మొదలు ఈ ముచ్చట పార్టీలో అంతర్గతంగా రాజకీయంగా పెద్ద దుమారమే రేపింది. ఈ విషయంలో ట్విస్ట్ల మీద ట్విస్టులు చూడాల్సొచ్చింది జనాలు. ఈ విషయం ఇంకా తమ దృష్టికి రాలేదని పీసీసీ చీఫ్ అంటే ఇది ఓ వర్గాన్ని ఆకర్షించేందుకు కాంగ్రెస్ చేస్తోన్న ప్రయత్నమంటూ ఈసీకి ఫిర్యాదు చేసింది BJP. BJP MLA Payal Shankar Congress ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఈసీకి లేఖ రాశారు. ఈ విషయంలో బీజేపీ ప్రతినిధుల బృందం రాష్ట్ర ఎన్నికల అధికారిని కలిసింది.
ఎన్నికల కోడ్ జూబ్లీ హిల్స్ మట్టుకు ఉన్నప్పటికీ జూబ్లీ హిల్స్ ప్రాంత ఓటర్లను ప్రభావితం చేసేటటువంటి ఏ నిర్ణయము కూడా రాష్ట్రంలో జరగకూడదు. ప్రత్యేకంగా ఈరోజు ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయం జూబ్లీ హిల్స్ ఓటర్లపై ఖచ్చితంగా ప్రభావం చూపి ప్రభావితం చేయగలిగేటటువంటి వ్యవహారం కాబట్టి దీని మీదనే మా యొక్క ఆక్షేపణ. అన్ని వర్గాలన్నప్పుడు కేవలం ఒకే వర్గం మంత్రివర్గ విస్తరణనే చేయాలనుకుంటే అన్ని వర్గాలకు మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇవ్వస్తుండే కదా. కేవలం ఒక వర్గానికి సంబంధించినటువంటి వారికి అవకాశం ఇస్తున్నారంటేనే ఆ యొక్క వర్గానికి సంబంధించిన ఓటర్లని ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది.
లాభం పొందడానికి ఒక వర్గం ఓట్లను ఉద్దేశించి చేసినటువంటి చర్య అయినా కూడా ఆ వర్గం వారు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఆ వర్గానికి ఈ విధంగా మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే ఇంతకు ముందు ఎందుకు ఇవ్వలేదు? ఇది కేవలం ఎన్నికల్లో ఆ వర్గాన్ని తప్పుతో పట్టించి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేసినటువంటిదిగా వారు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
ముందేమో ఈ విషయం తనకు తెలియదన్న పీసీసీ చీఫ్ బీజేపీ ఫిర్యాదుపై మాత్రం ఘాటుగా స్పందించారు. మైనార్టీ వర్గానికి మంత్రి పదవిస్తోంటే బీజేపీ కుట్రలు చేస్తోందంటూ ఆరోపణలు గుప్పించడం పెద్ద ట్విస్ట్.
అజరుద్దీన్ గారు ఎమ్మెల్సీగా అవుతారు, క్యాబినెట్లోకి వస్తారు, మైనార్టీల శ్రేయస్సు కోసం పనిచేస్తారు. మైనార్టీలకు ఎప్పుడు కూడా మనతో అవకాశం ఇస్తూ వచ్చినాం. ఇవాళ అజరుద్దీన్ గారిని గొప్ప క్రీడాకారుడిగా ఆయన చేసిన సేవలు గుర్తింపుగా క్యాబినెట్ తీసుకుంటే బీజేపీ నాయకులకి అక్కస్తో విషం కక్కుతుంది ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గవర్నర్ వారి మీద కూడా కేంద్రం ఒత్తిడి తీసుకొచ్చే ప్రమాదం ఉందని మాకు సమాచారం అంతా ఉంది. ఇది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. మైనార్టీకి వస్తున్నట్టు అవకాశాన్ని తలదన్న విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అజరుద్దీన్ గారు గొప్ప క్రీడాకారుడు, దేశ ప్రతిష్టని అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళిన క్రీడాకారుడు. వారి మంత్రులు తీసుకుంటే ఒక మంచి సంకేతం పోతాం అనే ఉద్దేశంతో ఏఎస్ నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపించినారు. రెండు బర్తుల విషయం ముఖ్యమంత్రి గారు డిసెంబర్లో దాని తర్వాత కానీ దాని విషయంలో వారు ఒక సహితమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు.
ఈ రచ్చ కొనసాగుతుండగానే మంత్రిగా ప్రమాణం చేశారు మహమ్మద్ అజరుద్దీన్. అయితే ఆయన నియామకం చుట్టూ రాజుకున్న అగ్గి మాత్రం అంతకంతకు రాజుకుంటూనే ఉంది. కాంగ్రెస్ ఈ నిర్ణయం తీసుకుందని బీజేపీ ఆరోపిస్తుంటే అసలు ఈ అంశానికి ఎన్నికలతో సంబంధమే లేదంటోంది కాంగ్రెస్. దీంతో ఈ వ్యవహారం ఏ మలుపు తీసుకుంటుందో అన్న ఆసక్తి ఏర్పడింది.